ఎవరైతే మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం తీసుకుంటారో వారందరూ ఏం పొందుతారు? పరిశుద్ధాత్మని వరము. పరిశుద్ధాత్మను పొందినాక ఇంకా కొన్ని గిఫ్ట్లు ఉన్నాయి, కొన్ని వరాలు ఉన్నాయి. నువ్వు ఏదైతే పని చేస్తున్నావో, ప్రభు కొరకు బ్రతుకుతుంటావో, ప్రభు గురించి ఆలోచిస్తున్నావో, కొన్ని వరాలు ఇస్తుంటారు. నువ్వు పాటలు పాడే తల్లితో కావచ్చు, వరం కావచ్చు, ప్రార్థన చేసే కావచ్చు, ప్రవచించడం కావచ్చు, భాషలు మాట్లాడడం కావచ్చు, అవి చాలా ఉన్నాయి. అవి మీకు అందరికీ చెప్పాను. ఆలోచించాలే, వీళ్ళిద్దరు మాట్లాడుకోగానే కలుసుకొని కడుపులో ఉన్న శిశువు గంతులు వేసి. ఇక్కడ ఆలోచిస్తే యోహాను గారు 6 నెలలు పెద్దవాడు. ఇంతకు ముందే చెప్పాను, 6 నెలలు పెద్దవాడు యేసయ్య కంటే. అంటే తల్లి గారి యొక్క మరియ గారి తల్లి గారి గర్భంలో ఒక 1 మంత్ శిశువు, 1 మంత్లో శిశువు ఉన్నాడు. కానీ మరి ఆ ఎలిజబెత్ అమ్మ తల్లి గారిలో 6 నెలల శిశువు ఉన్నాడు. ఎట్లా తెలుస్తుంది మీకు? 1వ అధ్యాయం ఇక్కడ చూస్తే 26వ వచనం. 6వ నెలలో గాబ్రియేలును దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపునకు ఒక పురుషునికి ప్రదానం చేయబడిన ఒక కన్యక వద్దకు చేత పంపబడింది. ఆ కన్యక పేరు మరియా. దయాప్రాప్తురాల, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పాడు. తొందరపడి ఈ శుభవచనం ఏమిటని ఆలోచించుకుంటుండగా దూత, మరియా భయపడకుము, దేవుని వలన నువ్వు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుడు. ఆలోచించాడు, ఎవరికి 6 నెల? ఎలిజబెత్ అమ్మగారికి 6 నెల. అప్పుడు దూత ఇక్కడ మరియమ్మ గారి దగ్గరకు వచ్చింది. ఆల్రెడీ పైన సంభాషణ మనం పోయిన వారం మాట్లాడుకున్నాం. మా ఎలిజబెత్ అమ్మగారికి 6 నెలలు వచ్చినప్పుడు, ఈమె కొండ ప్రాంతంలో ఉన్నప్పుడు, ఇక్కడ ప్రియ సహోదరి సోదర మరియమ్మ గారి దగ్గరికి దూత వచ్చింది. మళ్ళా ఇగో నువ్వు కృప పొందితివి దేవుని చేత, ఇప్పుడు నువ్వు గర్భం ధరించి కుమారుని కనబోతున్నావు అంటే నేను పురుషుని ఎరగని దాన్ని అని ఈమె మాట్లాడుతుంది. ఆలోచించాల ప్రియ సహోదరి సోదర. ఇప్పుడు యోహాను గారు యేసయ్య కంటే ఎన్ని నెలలు పెద్ద? 6 నెలలు పెద్ద. జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈరోజు వీరిద్దరి మధ్య జరుగుతున్న సందర్భం, ఈమె ఒక్కతి ఉండి గర్భవతి ఉన్నప్పుడు ఈమె అసలే చిన్నపిల్ల, అంటే కన్యకంటే చిన్న యవనస్తురాలు కదా, బాధ భయం ఉంటుంది. ఇవన్నిటి కొరకు ధైర్యం కొరకు దేవుడు ఏం చేసిండంటే ఎలిజబెత్ అమ్మగారి దగ్గర పంపించాడు. మరియమ్మ గారిని ఎక్కడ పంపించాడంటే ఎలిజబెత్ అమ్మగారి దగ్గరికి ఎందుకు పంపించాడు తెలుసా? అందుకని మీరు పడిపోకుండా అంటే ఒకరికొకరు ప్రార్థన చేసుకోండి, ఒకరికొకరు పురికొల్పుకోండి, ఒకరికొకరు స్నేహం చేయండి అంటాడు. ఒంటరిగా ఉంటే ఏమవుతుంది?
తొందరగా పడిపోతుంటారు. ప్రియ సహోదరి సహోదరు, మనం ప్రార్థన చేస్తున్నా, మాట్లాడుతున్నా, బలపడుతున్నా ఇద్దరుగా ఉండాలి అని బైబిల్ చెప్తుంది. ఇద్దరుగా ఉండాలని భయపడుతూ అంటే చెప్తుంది ప్రియ సహోదరి సోదరు. అందుకని తల్లి గారు మరియమ్మ గారు ఎలిజబెత్ అమ్మ గారి దగ్గర పోగానే వందనాలు అని చెప్పింది. ఆమె కడుపులో ఉన్న శిశువు ఏమేసింది? గంతులు వేసింది ప్రియ. ఫస్ట్ తల్లి గారు మరియమ్మ ఎలిజబెత్ అమ్మ గారు మాట్లాడుతుంది, తర్వాత మరియమ్మ గారు మాట్లాడుతున్నారు. ఎలా మాట్లాడుతున్నారు చూద్దాం. ఇప్పుడు ఎవరంటున్నారు చూడండి. ఎలిజబెత్ అమ్మ గారు పరిశుద్ధాత్మతో నిండుకున్నది బిగ్గరగా ఇట్లా 42వ వచనం, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగూ ప్రాప్తించెను? ఇదిగో నీ శుభవచనం నా చెవిన పడగానే నా గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేసెను. ప్రభువు ఆమెకు తెలియజేసిన మాటలు సిద్ధించును కనుక నమ్మిన ఆమె ధన్యురాలనెను. ఈమె మాట్లాడింది. ఎలిజబెత్ అమ్మగారు మాటలు అయిపోయినాక తర్వాత మరియమ్మ గారు మాట్లాడుతుంది. ఎలిజబెత్ అమ్మ ఏం మాట్లాడుతుంది? అమ్మా మరియమ్మ గారు, నువ్వు చాలా ఆశీర్వదించబడిందావి, నీ గర్భఫలాన్ని ఆశీర్వదిస్తాడు. అదేవిధంగా నా ప్రభు తల్లి ఇక్కడికి వస్తే నా కడుపులో ఉన్న శిశువు ఏమవుతుంది? ఆనందంతో గంతులు వేస్తుంది కడుపులో ఉన్న శిశువు. అందుకని ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు ఆ తల్లికి ఏం చేయాలట? సంతోషకరమైన విషయాలు చెప్పాలట, సంతోషకరమైన చూపెట్టాలి, సంతోషకరమైన మాట్లాడాలి. భయపడే మాటలు చెప్తే ఏమవుతుంది? భయపడుతుంటుంది అని చెప్తున్నారు ప్రియ సహోదరి సహోదరు. ఈ తల్లి గారు ఎలిజబెత్ గారు మాట్లాడిన తర్వాత ఇప్పుడు మరియమ్మ గారు అంటున్న మాటలు చూద్దాం ప్రియ సహోదరి సహోదరు. అప్పుడు మరి ఎట్లా ఏమన్నా చూడండి.
నా ప్రాణము ప్రభువుని
నా ప్రాణం ప్రభువుని ఘనపరుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను.
ఆయన తన దాసురాలి కటాక్షించెను. నా ఆత్మ నా దేవుని యందు ఆనందించెను.
నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించు. ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరు, ఈ మసలే గర్భవతిగా ఉన్నది, కానీ గర్భవతిగా ఉండి కూడా ఆత్మ ఆనందిస్తుంది, దేవుణ్ణి ఘనపరుస్తుంది. ఈరోజు చాలా మంది ఆత్మలో ఆనందం లేదు. మీ ఆత్మలో ఆనందం ఉంటే మీ ముఖము తేజస్తో నిండుకొని ఉంటుంది. మీ ముఖం ఎలా ఉంటుందట? తేజస్తో ఉంటుందట. మీ మనసు బాగలేకపోతే మీ ఎముకలు కుళ్ళిపోతాయి బైబిల్లో ఉంది. మనసు బాగలేదనుకో ఏమవుతుందట? ఎముకలు కుళ్ళిపోతుంటాయి, బలహీనమవుతుంటాయి, నొప్పులు స్టార్ట్ అవుతాయి, చేత కాదు, నీరసం ఉంటుంది. అందుకని ఎట్టి పరిస్థితుల్లో ఆత్మ బలంగా ఉంటేనే శరీరంగా బలంగా ఉంటుంది. ఆత్మ బలంగా ఉండాలి. ఫస్ట్ మనసు గట్టిగా ఉండాలి. మనసు దేవుని దృష్టిలో దేవుని కొరకు బ్రతికేటట్టు ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులు, ఏ విషయంలో చంచలత్వము, భయపడే విధానం, ఈ స్వభావాన్ని తొలగించుకోవాలి. ఏదైనా ఏమవుతుంది, ఏం జరిగినా ఏం జరుగుతుంది, మనం ఏం చేయలేం కదా, ఏమి మార్చలేం కదా అనే ఆలోచనలోకి రావాలి ప్రియ సహోదరి సోదరు. ఈమె మనసులో ఆత్మలో ఎంత ధైర్యం ఉండదు, ఎంత ఆనందం ఉందో ఆలోచించాలి. ఆత్మతో దేవుని ఘనపరుస్తూ ఉంది. శరీరము బలహీనమైన ఆత్మ గట్టిగా సిద్ధంగా ఉండాలి, బలంగా ఉండాలని చెప్తున్నారు. చాలామంది శారీరకంగా బలహీనంగా ఉంటారు, కానీ ఆత్మలో చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అందుకని కొద్దిమంది దగ్గరికి వెళ్తే వీళ్ళు చక్కగా మాట్లాడుతున్నారు, వీళ్ళ మాటలు చూస్తే, వీళ్ళ విధానం చూస్తే అద్భుతం, ఆశ్చర్యం అనిపిస్తుంది అంటున్నారు. ప్రియమైన దేవుని వారా, ఇప్పుడు ఆమె అంటుంది, దేవుణ్ణి ఏం చేస్తుంటే ఘనపరుస్తుంది. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా ఏం చేయాలి తెలుసా? ప్రభువుని ఘనపరచాలి. ఇక ఆమె దిగాలుగా, దిగులుగా, బాధగా లేదు. ఆ కొండ ప్రాంతంలో కూర్చొని నాకేంటి గర్భం, ఇప్పుడు బయటికి పోతే నన్ను ఏమంటారు, యోసేపు గారు ఏమంటారు, లేకుంటే లోకం ఏమంటుందో, ఇవి ఆలోచించట్లే, ఇవి ఆలోచించట్లే. దేవుడు ఇచ్చాడు, నన్ను వాడుకుంటున్నాడు, నేను దీనురాల్ని, నాలో పరిశుద్ధత లేదు, నాలో గొప్పతనం లేదు, ఏమి లేదు, అయినా నేను ఆ అద్భుతమైన రీతిలో దేవుని కొరకు నేను వాడబడుతున్నానని ఆలోచన కలిగి మనం ఉండాలి. దేవుడు ఏదైనా ఒక తలంతిస్తే, ఏదైనా ఒక వరం ఇస్తే, ఏదైనా మనకి గిఫ్ట్ ఇస్తే ఇలా ఆలోచించాలి. ఈమె ఏమాత్రం బాధపడకుండా దేవుణ్ణి ఘనపరుస్తూ ఆత్మలో ఆనందిస్తుంది. ఇంకంటుంది ప్రియ సహోదరి సోదర, ఇప్పుడు అంటున్న మాట చూద్దాం.
సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను.
సర్వశక్తిమంతుడు గొప్ప కార్యం చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలనందురు.
గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు. ఆయన నామము పరిశుద్ధము.
పరిశుద్ధము.
ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములు ఉండును.
ఆయనకు భయపడు వారి మీద తరతరములు ఉండునట. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు. నువ్వు ఆయనకు భయపడితే చాలు. భయపడటం అంటే నటించటం కాదు, జీవించటం. చాలా మంది భయం ఉంటుంది, ఎక్కడ? మందిరంలోనే ఉంటుంది ఈ భయం. పిల్లలకు భయం ఉంటుంది, ఏడుంటుంది? తల్లిదండ్రుల దగ్గరనే భయం ఉంటుంది. బయటికి పోతే వాడి ఇష్టం. ఈ మధ్య సిగరెట్లు తాగి అబ్బాయిలు ఎంతమంది పాన్ పరాకులు గుట్కా, ఏ మావాడు మంచివాడండి, ఏం తినడండి అంటారు. అవునా కదా? అమ్మాయిలు కాలేజీలో, స్కూల్, ఇంటికాడ అబ్బా ఏమి తెలియని అమాయకురాలు లెక్క ఉంటారు. స్కూల్కి పోతే, కాలేజీకి పోతే వాళ్ళ యొక్క గోల. జానవి అల్లరి చేస్తున్నా స్కూల్లో. ఆలోచించాలి ప్రియమైన దేవుని, ఎంత అల్లరి, ఎంత గోల అంటే అక్కడ పోతే తెలుస్తుంది. ఇక్కడ తల్లిదండ్రుల దగ్గర అందరూ మంచి వాళ్ళే, సంఘంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు మంచి వాళ్ళే. ప్రియ సహోదరి సోదరుడా, అందుకని ఆయనకి భయపడే వాళ్ళు ఎలా ఉంటారంటే ఎక్కడున్నా భయం కలిగి ఉంటారు, ఎక్కడున్నా భయం కలిగి ఉంటారు. ప్రియ సహోదరి సోదరుడా, ఆ భయం ఉంటే ఎలా ఉంటుందట? ఆయన భయపడే వారి మీద ఆయన కనికరము తరతరము. ఆయన కనికరం మన మీద ఉండాలి. ఆయన భయపడుతుంటే ఆయన కనికరాన్ని మన మీద చూపెడతాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా అద్భుతమైన రీతిలో ఆశీర్వదించబడతావు. ఎక్కడికి వెళ్ళినా ఇక నిన్ను ధన్యురాలు, ధన్యుడు అంటారు, నువ్వు గొప్పవాడు. ఆమె అంటుంది, అందుకని నన్ను ధన్యురాలు అందురు అంటుంది. ఆమె దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న తల్లి.
ప్రియ సహోదరి సోదరులారా, ఈ రోజు నుంచి ఎట్టి పరిస్థితుల్లో భయభక్తుల్ని పోగొట్టుకోవద్దని పదే పదే మీతో బ్రతిమలాడుతున్నాను ప్రియ సహోదరి సోదరులారా. ఎందుకంటే భయభక్తులు లేకుంటే ఆయన ప్రేమించలేం. ఆయన్ని ప్రేమిస్తే మనం అద్భుతమైన రీతిలో భయభక్తులు కలిగి ఉంటాం. ఆయన ప్రేమిస్తే ఎన్ని ఆశీర్వాదాలు బైబిల్లో ఉంటుంది. చూద్దాం కొన్ని మాటలు. నిర్గమకాండం 20వ అధ్యాయం, నిర్గమకాండము 20వ అధ్యాయం 26వ వచనం.
మరియు నా బలిపీఠము మీద నీ దిగంబరత్వము కనబడకుండునట్లు
ఒక్క నిమిషం. సరే, 19వ అధ్యాయం, 20వ అధ్యాయం 6వ వచనం.
నన్ను ప్రేమించి, నా ఆజ్ఞలు గైకొనువారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను.
నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారు 1000 తరముల వరకు ఎన్ని తరాలట?
1000 తరముల వరకు.
ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 1000 తరాలంటే ఎంతమంది పోవాలి చెప్పండి? 100 సంవత్సరాలు ఒకళ్ళు బతికినా 1000 తరాలట. మనం ఏం చేయాలట? ఆయన ప్రేమించి ఆయన ఆజ్ఞలు గైకొనాలి. భయభక్తులు కలిగి ఉంటే ఆజ్ఞలు గైకొనడమే. భయభక్తులు కలిగి ఉంటే ఆజ్ఞలు గైకొనడమే. ప్రియ సహోదరి సహోదరులు, చూడండి ఇంకా కీర్తనలు చూడండి ఎన్ని మాట్లాడారు. 103వ కీర్తన, 103వ కీర్తన 17వ వచనం.
ఆయన నిబంధనను గైకొనుచు, ఆయన కట్టడలను
ఆయన నిబంధనను గైకొనుచు, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవాయందు భయభక్తులు గలవారి మీద ఆయన కృప ఎలాట యుగ యుగములు నిలుచును.
నడుచుకొని వారి మీద, యెహోవాయందు భయభక్తులు గలవారి మీద, ఆయన కృప యుగయుగములు యుగయుగములు నిలుచును. నిలుచును.
ఆయన నీతి వారికి
ఆయన నీతి వారికి వారి పిల్లల తరమున
పిల్లల పిల్ల పిల్ల తరమున పిల్ల పిల్ల తరములు నిలిచినట్టు.
పిల్ల పిల్ల తరమున నిలుచును.
అంటే చూడండి, ఆలోచించండి. కేవలం మనం ఈరోజు దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకలేక ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నాం. కేవలం దేవుని యందు భయభక్తులు లేక ఆయన నిబంధన గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించువారు అన్నాడు. ఇప్పుడు మనం ఆల్రెడీ నిన్న పోయిన వారంలో ఆలోచిస్తే ఎలిజబెత్ గారు అదేవిధంగా జెకర్యా గారు వారు ఒక ఆజ్ఞ, ఒక నిబంధన కూడా మీరలేదని ఉన్నది. అందుకని వాళ్ళ పిల్ల పిల్లల పిల్లల తరం కూడా జ్ఞాపకం ఉంటుంది దేవుడు. ఈరోజు అనేక సంవత్సరాలు జరిపించినప్పటికీ వాళ్ళ గురించి జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియ సహోదరి సోదర, దేవుడు మనల్ని అద్భుతమైన రీతిలో ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. మనం కేవలం భయభక్తులు కలిగి బ్రతికితే చాలు.
భయభక్తులు కలిగి బ్రతకాలి. భయభక్తులు లేకుండా ఉంటే మనకు ఆశీర్వాదాలు ఎలా వస్తాయి? ఆయన ప్రేమిస్తున్నామంటే ఏందనుకున్నారు? మీరు కానుకలు ఇవ్వటం కాదు, చర్చికి వచ్చి కూర్చోవడం కాదు, వాక్యం చదవటం కాదు, బ్రతకటం. ప్రేమించటం అంటే ఏంటంటే బ్రతకటం. ఈరోజు చాలామంది ప్రేమిస్తున్నామని చెప్పి బ్రతకలేకపోతున్నాం. మీ పిల్లలు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, అమ్మ ఇవి నీ కొరకు నీకు పట్టు చీర తీసుకొచ్చానని ఇచ్చాడు, కానీ నీ మాట వింటారు. వాడు నిన్ను ప్రేమించినట్లా కాదు. ప్రేమిస్తే నీ మాట వినాలి. బాబు వాడికి పోవద్దు అంటే పోవద్దు, కూర్చో అంటే కూర్చోవాలి, నువ్వు ఇది చేయనాడంటే చేయాలి. ఏదో నీకు పట్టు చీర కొనిచ్చాడు కదా, నేనంటే ప్రేమ అనుకుంటే ఎట్లా? ప్రియ సహోదరి సహోదరు, చాలామంది ఇదే చేస్తుంటారు. చాలామంది ఏం చేస్తుంటారంటే మ్యారేజ్ డేలకి, బర్త్డేలకి, మదర్స్ డే, ఫాదర్స్ డేలకి విషయం చెప్తారు, లేకుంటే ఒక వస్త్రం తీసుకొచ్చిస్తారు. మిగిలిన రోజు ఏముండదు. ప్రేమిస్తున్నామంటే ఆజ్ఞలు పాటించాలి. ప్రేమిస్తున్నామంటే నిబంధనలకి కట్టడలకి లోబడి ఉండాలి. మరి ఇది చేయొద్దు అంటే చేయొద్దు, ఇది మాట్లాడొద్దు అంటే మాట్లాడొద్దు, అక్కడికి వెళ్ళొద్దు అంటే ఎక్కడికి వెళ్ళొద్దు. ఇక ఎందుకు వెళ్ళొద్దు? ఇప్పుడు మన పిల్లలు ఏమంటారు? వెళ్ళొద్దు కదా, అటు పోవద్దు అన్నారు అనుకో, పోతే ఏమైంది? చిన్నక్క పోయింది, పెద్దక్క పోయింది, నేను పోతే ఏమైంది? నీకు ఇలా అంటావా? చిన్నక్క పోయిందంటే పెద్దక్క పోయింది, నేను పోతే ఏమైంది? అరే నువ్వు చిన్నోడి, నీకు వద్దు అని చెప్పాను అన్నప్పుడు ఏం చేయాలి? ఆగాలి కదా, ఆగరు. ప్రియమైన దేవుని వారు, ఈరోజు చాలామంది చిన్న చిన్న పిల్లలే పెద్ద పెద్ద ప్రశ్నలు వేస్తుంటారు. ఇంకా జెస్సీకి అయితే ఇంత పెద్ద పెద్ద ప్రశ్నలు వేస్తారు వాళ్ళ నాన్న వాళ్ళ మమ్మీని. చిన్న పాపే చూస్తానికి ఎందుకు, ఏమిటి, ఎలా, మనకెందుకు? డాడీ చెప్పాడు వినాల కూర్చోవాలి, ఓకేనా? మమ్మీ చెప్పింది వినాల కూర్చోవాలి. కానీ మనం ఈరోజు ఏం చేస్తున్నాం ఆలోచించాలి. ప్రియ సహోదరి సహోదర, దేవుడు ఈరోజు నీతో నాతో మనతో మాట్లాడుతున్నాడు. ఆయన ఆజ్ఞలు పాటిస్తే, ఆయన నిబంధనలు ప్రేమిస్తే, ఆయన నిబంధనల ప్రకారం బ్రతికితే పిల్ల పిల్లలకు యుగ యుగములు 1000 తరములు మనం ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నాం. ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నాం. చాలామంది ఆశీర్వాదాలు ఎలా వస్తాయో తెలిసి కూడా బ్రతకలేకపోతున్నాం. ప్రియమైన దేవుని వారు, ఈరోజు ఆలోచిద్దాం. దేవుడు ఈరోజు నీతో నాతో మనతో మాట్లాడుతున్నాడు. చూడండి, అదే 145వ కీర్తన 19వ వచనం. 145వ కీర్తన.
తన యందు భయభక్తులు
తన యందు భయభక్తులు గల వారి కోరిక నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని.
కోరిక ఆయన నెరవేర్చును. వారి మొర ఆలకించి వారిని రక్షించును.
రక్షించును.
మన కోరికలు తీరట్లేదంటే ఏం చేయాలట? ఏం చేయాలి? ఆయన యందు భయభక్తులు గల, అయ్యా నా కోరికలు ఇవి, నా అలవాట్లు ఇది, నా పనులు ఇవి, నాకు ఇది కావాలి, నా అవసరతలు ఇవి అంటున్నావు.
భయభక్తులు
కరెక్టే, దేవుడు ఇవ్వక మానడు, ఇస్తాను అంటున్నాడు. ఈయన నేరకు నా చెవులు మందం కాలేదు, నా చేతులు కురచగాలేదని బైబిల్ చెప్తుంది.
ఆయన ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన వినటానికి ఆయన చెవులు మందంగా లేవు. ఎవరు ప్రార్థిస్తారా, ఎవరు అడుగుతారా, ఇద్దామని చూస్తున్నాడు దేవుడు. మనమే అడగాలి. మన కోరిక సిద్ధించాలంటే ఏం చేయాలి సార్? కేవలం చిత్తాన్ని చేయాలి. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. యెహోవా తన యందు భయభక్తులు గల వారి కోరిక నెరవేర్చు.
భయభక్తులు గల ఆయన నెరవేర్చు.
మన కోరికలు నెరవేరాలంటే ఏమి చేయాల్సిన అవసరం లేదు. ఎవరికో లంచాలు చేయాల్సిన అవసరం లేదు. ఎవరి దగ్గర కాకపట్టాల్సిన అవసరం లేదు. ఏం చేయాలి?
భయభక్తులు కలిగి
భయభక్తులు కలిగి ప్రార్థన చేసుకోవాలి. ప్రభువుని అడగాలి. ఒక కుటుంబంలో చూశాను, పిల్లలు వాళ్ళ నాన్నగారు చెప్పాడు చిన్నప్పుడే, నాన్న ఏది కావాలన్నా దేవుడు అడిగి ఇస్తారా అన్నాడు. ఏది కావాలన్నా దేవుడు అడిగి ఇస్తారా, దేవుడిని అడగాలన్నాడు.
దేవుడు
ఈ పిల్లవాడు ఎంత స్కూల్ చదువుకునే పిల్లవాడు, స్కూల్కి పోయే పిల్లవాడే ఏం చేస్తున్నాడు? గదిలో పోయి ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నాకు సైకిల్ కావాలి ప్రభు అని. వాడు చదివేది 3వ తరగతి. ఏం కావాలని
సైకిల్.
వాళ్ళ డాడీ విని దేవుణ్ణి సైకిల్ కావాలని అడుగుతున్నాడు, ఈసారి ఎట్టి పరిస్థితిలో కొని అని నెక్స్ట్ మంత్ కల్లా వాడికి ఏమొచ్చేసింది?
సైకిల్.
సైకిల్ వచ్చేసింది. ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరులు, దేవుడు మనకు కావాల్సిన కోరికలు తీరుస్తాడు. పిల్లలు కూడా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి కాకపడుతుంటారు, బర్త్డే డ్రెస్ కావాలి, కేక్ కావాలి, స్కూల్కి సెలవు కావాలి, అన్నీ కావాలి. కానీ దేవుణ్ణి అడగరు, దేవుణ్ణి అడగరు. ఈరోజు దేవుణ్ణి అడగక ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నారు. అడిగేవారు కూడా ఎలా ఉండాలి సార్? దేవుని యందు భయభక్తులు కలగాలి.
భయభక్తులు కలిగి
భయభక్తి లేకుంటే, భయభక్తులు అంటే మనకు తెలిసి ఏంటి? ఆజ్ఞలు పాటించడం.
చెడుతనాన్ని అసహించుకోవడం.
చెడుతనం అసహించుకోవాలి. ఇది చెడు, ఇది మంచిది కాదు, ఇది చేయకూడదు, ఇది మాట్లాడకూడదు, ఇది తినకూడదు, ఇది అనకూడదు అంటే మనం చేయొద్దు అసలు. చెడుతనమును అసహించుకోవటమే భయభక్తులు. ఈరోజు భయభక్తులకు అర్థం తెలియక ఓ నాకు భక్తి ఉంది భయం ఉంది అంటారు. చర్చికి రావడం భయభక్తులు అంటారు, ప్రార్థన చేయటం భయభక్తులు అనుకుంటారు, వాక్యం చదవటం భయభక్తులు అనుకుంటారు, కానుక ఇవ్వటమే భయభక్తులు అనుకుంటారు, మందిరానికి పెయింట్ వేయటం భయభక్తులు అనుకుంటారు. ఇవి కాదు భయభక్తులు అంటే. నువ్వు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఇది చెడు, ఇది మంచిది కాదు, ఇది చేయకూడదు, ఇది దేవునికి ఇష్టం లేదు అనగానే మనకు అర్థమైపోయింది. ప్రియ సహోదరి సహోదరు, ఈరోజు ఆలోచించండి. దేవుడు ఈరోజు నీతో నాతో మనతో మాట్లాడుతున్నాడు. చూడండి 115వ కీర్తన. మన కోరికలు తీరాలంటే ఆయన భయభక్తులు కలగాలి. ఇంకో రెండు మాటలు చెప్పి ముగిస్తాను. 115వ కీర్తన 13 వచనం.
పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని
పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారు యెహోవా ఎవరినట?
యెహోవా ఆశీర్వదించును. ఆశీర్వదించును.
పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కానీ, పిల్లలు పెద్దలు లేదు, వృద్ధులు లేదు, ఎవరైనా ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన అడగటమే, ప్రభువా ఇది పరిస్థితి.
పిల్లలనేమి
ఆ చిన్న పిల్లవాడు కదా, వాడు ప్రార్థన కదా, వృద్ధాప్యంలో ఉన్నాడు కదా, చేయలేడు కదా, లేకుంటే యాక్సిడెంట్ అయింది హాస్పిటల్ ఉన్నాడు కదా, ఇది కాదు. ఎవరైనా సరే పిల్లలైనా పెద్దలైనా ప్రతి ఒక్కరూ దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకడం.
దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకటమే. అప్పుడు వారిని ఏం చేస్తాడంటే ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరు, పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. ఆశీర్వాదాలు మనమే పోగొట్టుకుంటున్నాం. దయచేసి ఇక నుంచి ఎవ్వరు మన ఆశీర్వాదాలు పోగొట్టుకోవద్దు. మీ ఆశీర్వాదాలు ఎవ్వరు దొంగిలించలేరు. మీకు ఒకటి తెలుసా? ఎవరు దొంగిలించలేరు. నాకు రాకుండా కాపాడినాడు, నాకు రాకుండా ఇచ్చేసాడు, ఇది నిజం కాదు. నీకు ఈత వచ్చు అనుకో, కాలువలో పడ్డావు, కొట్టవా కొట్టలేవా? కొట్టలేస్తావు. మునిగిపోతున్నావు, నీవు మునిగిపో, ఈత కొట్టలేస్తావు. ఎందుకు? నీకు వచ్చు, అది ఎవరు దొంగిలించలేరు, తీసేయలేరు. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగితే నీకు వచ్చే ఆశీర్వాదాలు లోకంలో ఎవరు ఆపలేరు. హల్లెలూయా. ఏ సాతాను ఆపలేరు. ఎందుకంటే దేవుడి కంటే గొప్ప ఏముంది లోకంలో? దేవుడే నీకు ఇవ్వాలని ఇష్టపడితే ఇక ఎవరు ఆపగలరు? ఎవరు ఆపలేరు. అందుకని జ్ఞాపకం ఉంచుకోండి ప్రియ సహోదరి సహోదర, దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకటం నేర్చుకోవాలి. అద్భుతమైన రీతిలో ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఆశీర్వాదాలు ఎందుకు కరువు అవుతుంటే కేవలం దీని కొరకే, దీని కొరకే. చిన్నపిల్లలు, పెద్దలు, యవ్వనస్తులు ప్రతి ఒక్కరూ దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకాలి, బ్రతకాలి. అద్భుతమైన రీతిలో ఆశీర్వదించబడతాం. చివరికి ఒక మాట చెప్పి ముగించుకుందాం. 147వ కీర్తన 11వ వచనం.
తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడనై ఉన్నాడు.
తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నీ ఆనందాలు తీరుస్తాడు దేవుడు, నీ కోరికలు తీరుస్తాడని మాట్లాడాం, నిన్ను ఆశీర్వదిస్తాడని మాట్లాడుకున్నాం, నిన్ను దీవిస్తాడని బైబిల్ లేఖనం చేస్తుంది. కానీ దేవుడు ఆనందించే స్థితి ఒకటి ఉన్నదని చెప్తున్నాడు. దేవుడు నిన్ను బట్టి ఆనందించాలని కోరుకుంటున్నాడట. ఎప్పుడు ఆనందిస్తాడట? తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకున్న వారి యందు యెహోవా ఏమై ఉన్నాడట? యోబు గారిని బట్టి దేవుడు ఎంతగానో ఆనందించాడు. అన్ని పోగొట్టుకున్నాడు, ఏమీ లేవు, అందరూ పోయారు, ఆస్తి పోయింది, సంపద పోయింది, పిల్లలు పోయారు, ఆయనకున్న ఆ యొక్క గొర్రెలు ఎడ్లు అన్ని పోయినాయి, తీరా ఆరోగ్యం కూడా పోయింది. కానీ దేవుని కృపను పోగొట్టుకోలేదు. ఆ కృప కొరకే కనిపెడుతున్నాడు, ఆ కృప కొరకే చూస్తున్నాడు, ఆ కృప మీదనే ఆధారపడ్డాడు. తన యందు భయభక్తుల్ని పోగొట్టుకోలే. ప్రియ సహోదరి సహోదర, ఈరోజు మనం ఏమవుతుంది, చిన్న చిన్న వాటి విషయంలో భయభక్తుల్ని పోగొట్టుకుంటున్నాం. ఒకరోజే మన భయభక్తులు, ఒక ఆదివారం మన భక్తి, ఒక ఆదివారం మన భక్తి, మన ప్రార్థన, లేకుంటే ఒక క్రిస్మస్, ఒక జనవరి ఫస్ట్ వీటికే మన భక్తి. ఇలా ఉంటే ఎలా ఉంటుంది? ఆయన కృప కొరకు ఎప్పుడు కనిపెడుతున్నాయా, నీ చిత్తం ఏం చేస్తున్నావు, నీ ప్రణాళిక ఏంటి, నాకు ఏం అవసరమైనది, ఇది చేయాలా చేయకూడదా, ఇది కావాలా వద్దా అని ఆలోచన కలిగి ఉండాలి. ప్రియ సహోదరి సహోదర, దేవుడు ఈరోజు నీతో నాతో మనతో మాట్లాడుతున్నాడు. దేవుడి కృప కొరకు మనం ఎప్పుడు కనిపెడుతుంటే అద్భుతమైన రీతిలో ఆయన మనల్ని బట్టి ఏమవుతాడట?
ఈరోజు మనుషులను బట్టి దేవుడు ఆనందించే స్థితిని కోల్పోతున్నారు. మనుషులు ఏమవుతున్నారు? ఆనందించే స్థితిని కోల్పోతున్నారు. దయచేసి జ్ఞాపకం ఉంచుకొని ఎట్టి పరిస్థితుల్లో ఆనందాన్ని దేవుడు ఆనందించాలి మనల్ని బట్టి అంటే ఆయన కొరకు మనం భయభక్తులు కలిగి బ్రతకాలి. అందుకని వారిద్దరు చూడండి, ఎలిజబెత్ అమ్మగారు వారిద్దరు మాట్లాడుకుంటే ఆనందం, దేవుడి సన్నిధిలో ఆనందం, వారికి ఆనందం ఎప్పుడు ఇలాంటి కాదు. అందుకని ఎప్పుడు మీరు సహవాసం ఎవరితో ఉండాలంటే ఒకటి మొదటిగా దేవునితో, రెండు భక్తిలో ఉన్నవారితో. 6 నెలలు పోతే వారు ఈ వారు అవుతారని మనం లోకంలో సామెత ఉంది, ఆ నానుడి. అందుకని మనం భక్తిలో కోల్పోకుండా, భక్తిలో పడిపోకుండా అంటే మనతో ఎప్పుడు ఎవరుండంటే భక్తులైన వారే, పరిశుద్ధులైన వారే, విశ్వాసులైన వారే, దేవుని కొరకు కనిపెట్టేవారు మాత్రమే ఉండాలి. ప్రియ సహోదరి సహోదరు, దేవుడు ఈరోజు నీతో నాతో మనతో మాట్లాడుతున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో స్నేహాన్ని పోగొట్టుకోవద్దు, భక్తిని పోగొట్టుకోవద్దు. వారితో ఎల్లప్పుడూ మన స్నేహం కలిగి ఉంటే మన దగ్గరికి వేరే వాళ్ళు వచ్చినప్పుడు ఆనందపడాలి. మనం మాట్లాడుతున్నప్పుడు వారికి సంతోషం కలగాలి. మనం మాట్లాడుతున్నప్పుడు వారికి దీవెన కలగాలి. మనం మాట్లాడుతున్నప్పుడు వారికి సంతోషం, ఆనందాన్ని ఇవ్వాలి. ఎప్పుడు ఇస్తామంటే కేవలం దేవుని యందు మనం ఏం కలిగి ఉంటే, భయభక్తులు కలిగి ఉంటే. ఈ రోజు నుంచి మనం భయభక్తులు కలిగి అద్భుతమైన రీతిలో మన ద్వారా మరొకరికి ఆశీర్వాదం, మనకి ఆశీర్వాదం, మనల్ని బట్టి దేవుడికి ఆనందం, ఇది మనం అన్ని కలిగి ఉండాలని కోరుకుంటూ మన ద్వారా అనేక మంది ఆనందించబడుతూ, సంతోషిస్తూ, ఆశీర్వాదాలు పొందుకుంటూ, మనం బట్టి ఆశీర్వాదాలు పొందుకుంటూ, మనల్ని బట్టి దేవుడు ఆనందించలాగిన దేవుడి ఇట్టి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం.